అది.
ఊర్లో ఎంతమంది చేసి ఉంటారు నీ మారిగా?
మా నాన్న ఒక్కడే సార్, ఎవరు చేయరు పొలాలు.
ఈ మధ్యలో ఎవరు లేదు, నేనే చేసి అయ్యా. అది బతుకున్నంత కాలం
ఇల్లు కట్టించేస్తాను లేదు చెప్పాను కదా,
కట్టేసేయండి
కట్టించాను సార్.
బతుకున్నంత కాలం
మన పార్టీ వరకైనా మనకి.
నేను వచ్చాను కదా ఇక్కడికి, తప్పకుండా కట్టమంటాను, ఇల్లు కడతారు.
అది అది ఎంత పడిపోయి వాళ్ళు పిల్లలు
బాత్రూమ్ కూడా లేదు సార్, మేము వెళ్తాము.
అన్ని ఇల్లు కట్టేస్తారులేమ్మా, ఇల్లు కట్టిస్తానులే.
అస్సలు కూడా
వానాకాలం వచ్చింది సార్.
లేదా ఇల్లు కడతారు.
కనీసం దొడ్డి కూడా కట్టడానికి స్థితి లేదు.
మీరు నేను చెప్పిన కూడా ఆలోచించండి. ఎట్లా అప్పు మొత్తం కట్టేసేపటికి
కట్టేశారు.
అదేగా బాకీ అయిపోతేనే ఇంకా.
బాకీ అంతా అయిపోయిందా? ఓకే, నేను మాట్లాడతాను ఏం చేయాలి మీ ఇద్దరి చదువులు కానీ ఎట్లా చేయాలో అన్ని చెప్తాను, మీకు గైడ్ చేస్తాను, చేద్దాం.
అది నాకు కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చింది అన్న స్వామి, అసలు బాగోట్లేదు.
ఓకే అమ్మా.
ఆయన కూడా చేయలేకపోతున్నాడు. ఈ పిల్ల పోయి 2 వందలు తెచ్చుకుని.
మీరు కూడా అమ్మా, నేనేమంటానంటే మోకాళ్ళు నొప్పులున్నా కూర్చొని చేసే పని, ఆ అమ్మాయి కూరగాయల వ్యాపారం చేస్తుంది, ఆ పనికి నువ్వు సహాయం చేసావనుకో, నువ్వు కూడా నేర్చుకోని కొద్దిగా, అప్పుడు ఏమవుతుందంటే నీ ఆలోచన కూడా ఉంటుంది, పని చేసి చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటే.
అవును. అది
బండి కూడా ఇచ్చా, బండి మీద అమ్మాయి దగ్గర అమ్ముకుంటారయ్యా.
ఆ బండి మీద కొద్ది చిన్నంగా కూర్చొని కూరగాయలు మూరగాయలు అమ్ముకుంటున్నాను.
కూర్చుంటున్నారా?
అది
చూద్దాం ఏం చేయాలి, నేను చెప్తాను, గైడ్ చేస్తాను.
అదేనండి సరే.
ఓకేనా?
అదే Lokesh Babu అన్నా కూడా ఇల్లే కొద్దిగా సాయం చేయాలి, మా పరిస్థితులు బాగోలేదు.
Thank you. ఇల్లు అయిపోతుందిలేండి, ఇల్లు అయిపోతుందిలేమ్మా. మీకు సంవత్సరం లోపల మీ ఇల్లు రెడీగా ఉంటుంది.
షార్ట్
సంవత్సరం కూడా కాదు, ఇంకా ముందే అయిపోతుంది.
4 ఏళ్ళు 5 ఏళ్ళుగా అద్దె
కట్టేయమండి.
షార్ట్
కట్టాలన్నా కూడా మా స్థాయి లేదు.
కానీ అవసరం లేదమ్మా, నేను కట్టించేస్తాను, ఇల్లు కట్టించేస్తాను. మీకు తప్పకుండా ఇమీడియట్గా కట్టించేస్తాను, సరేనా? ఓకే అమ్మా, ఓకే ఓకే అమ్మా. భార్య భర్త పట్టుకోండి ఎట్లండి.
దగ్గర దగ్గర ఇలా చూడు తమ్ముడు.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, అయిపోతుంది అయిపోతుంది చెప్పా కదా. ఓకే అమ్మా, ఎట్టున్నావు? పిల్లలు బాగా ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావా? రా. ఓకే అమ్మా, మంచిది. Okay, thank you, thank you.
Right side.
బాగున్నారా? తెల్లవారికి వచ్చా మీ ఊరికి. ఓకే అమ్మా, మీరు రావాలి. ఈ ఇల్లు ఎవరిది? ఆ ఇల్లు కాదు, ఈ లంబాడ తమ్ముడు. ఆయన ఏం చేస్తాడు?
నేను చూసుకుంటే చెప్పే కదా
ఇంకా ఓటేసారు మీరందరూ, మెజార్టీ గెలిపించారు. తప్పకుండా అన్ని చేస్తాడులే. ఓకే అమ్మా, రండి మీటింగ్.
ఇలా చూడమ్మా, ఇలా చూడు.
మీకు వెళ్దాం.
తీసావా సార్?
చేస్తాను.
సార్, ఒక చిన్న మాట అండి.
ఏంటా?
మేము అలా బాబుకి మాట్లాడాలండి, పెన్షన్ వస్తుంది. మీరు 10 కాలాల పాటు చల్లగా ఉండాలి సార్.
Thank you అమ్మా, thank you.
Sir, బాబుతో ఒక బుడ్డ సార్.
నువ్వు కూడా బాగా చదువుకో.
అది సార్, బుడ్డ సార్.
ఇలా చూద్దాం తమ్ముడు, ఇలా చూడు, ఇలా చూడన్నా, ఇలా చూడన్నా.
సార్.
స్కూల్లో.